ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ పదవ తారీఖు ఈ నెల జూలై మాసంలో గురువారం రోజు గురు పౌర్ణమి వస్తుంది. ఈ గురు పౌర్ణమి ముగిసేలోపు ఈ శనగల్ని తాకు, నువ్వు కోరింది ఏదైనా కానీ నీ పాదాల ముందు ఉంటుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ పదవ తారీఖు నీకు జూలై నెలలో వచ్చే ఈ పౌర్ణమి రోజు శనగలతోటి లేదా ఈలోపు నువ్వు శనగల్ని తాకినా కానీ ఏది ఏమైనా కానీ నువ్వు కోరుకున్నది నీ పాదాల ముందుకు వచ్చి పడుతుందమ్మా. బిడ్డ, నీ యొక్క కోరిక నెరవేరడం లేదు దుర్గమ్మ తల్లి, నా సంకల్పం అనేది ఎన్ని చేసినా కానీ తీరడం లేదు. నేనేం తప్పు చేస్తున్నాను దుర్గమ్మ తల్లి, నా సమస్యల నుంచి నేను ఎప్పుడు బయటపడతాను, నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను అని చెప్పి ప్రతిసారి గుడికి వచ్చినప్పుడల్లా నా పాదాల మీద నీ యొక్క తలను ఆనించి నన్ను తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. నా బిడ్డ అలా బాధతో ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను? కనుకనే నీ యొక్క ప్రతి సమస్యకు కూడా నేను పరిష్కారాన్ని తీసుకుని వస్తాను. ఆషాఢ మాసంలో శుక్లపక్షం రోజు వచ్చే ఈ పౌర్ణమిని ఆషాఢ పౌర్ణమి లేదా గురు పౌర్ణమి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు గురు పౌర్ణమి ఎందుకు వస్తుంది అని చెప్పి, గురు పౌర్ణమి దేని సందర్భంగా వస్తుంది అని చెప్పి, ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమినే గురు పౌర్ణమి అని చెప్పి ఎందుకు అంటారు అని నీకు తెలుసుకోవాలి అని కనుక ఉంటే ముందుగా ఈ పౌర్ణమి రోజు యొక్క విశిష్టతను తెలిస్తే అసలు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారు, దీనికి ప్రత్యేకించి గురు పౌర్ణమి అనే పేరు ఎందుకు వచ్చింది అని చెప్పి నువ్వు మొదట తెలుసుకోవాలి బిడ్డ. ఈ గురు పౌర్ణమి అనేది వ్యాస మహర్షిని యొక్క పుట్టినరోజు. అంటే మహాభారతాన్ని రచించిన వేద వ్యాసుడు పుట్టినరోజునే గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. అసలు ఈ భూమి మీదకి జ్ఞానాన్ని తీసుకువచ్చిన వేదవ్యాసుడి యొక్క పుట్టినరోజు గుర్తుగా ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్షం రోజు పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామి వారికి, రాఘవేంద్ర స్వామి వారికి, సాయిబాబాకి అంటే సాయిబాబాకి అందరికీ కూడా పూజలు అనేవి ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు బిడ్డ. ప్రతి ఒక్కరి జాతకంలో గురువు యొక్క విశిష్టత అనేది చాలా ప్రధానమైనది బిడ్డ. నేను చెప్పాలి అనుకుంటున్నది ఏంటో జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ యొక్క గురుబలాన్ని పెంచుకున్నవాడివి అవుతావు. అదేవిధంగా నీ గురుబలం ఎప్పుడైతే రెట్టింపు అవుతుందో నువ్వు కోరుకున్న కోరికలు సంకల్పాలు అన్నీ కూడా తీరి ఒక ఆనందమైన స్థితికి నువ్వు చేరుకోగలుగుతావు బిడ్డ. ముఖ్యంగా గురువారం రోజు అంటే పదవ తారీఖు రోజు మొత్తం ఈ పౌర్ణమి గడియలు పూర్తిగా ఉన్నాయి. అందుకని ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏ టైంలోనన్నా మీరు ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి ఏ టైంలోనన్నా సాయిబాబా గుడికి వెళ్ళి మీరు పూజలు చేయించుకోవచ్చు. సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ ఏ పూజ చేయించుకున్నా అనుకుంటే గురువారం రోజు మొత్తం ఉదయం కానీ సాయంత్రం కానీ ఏ టైంలో కుదిరితే ఆ టైంలోని మీరు వెళ్ళి పూజ చేయించుకోవచ్చు. ఒకవేళ మీరు ఉదయం కుదరకపోతే సాయంత్రం వెళ్ళినా కూడా పౌర్ణమి కిందే లెక్క వస్తుంది. కనుక గురువారం రోజు ఉదయం వెళ్ళినా సాయంత్రం వెళ్ళినా పౌర్ణమి కిందే జరుపుకోవచ్చు. లేదు అనుకుంటే ఎక్కువగా ఉదయం పూటే పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక గురువారం రోజు మొత్తం పగటి వేళ కూడా సాయంత్రం కూడా మొత్తం ఆ రోజంతా పౌర్ణమి గడియలు ఉన్నాయన్నమాట. అంటే గురువారం ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు గురు పూజ చేసుకోవచ్చు. గురువారం సాయంత్రం నైట్ వరకు కూడా గడియలు ఉన్నందుకు మీరు గురు పౌర్ణమి చేసుకోవచ్చు బిడ్డ. అసలు ఈ పూజను ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, దేనితో చేస్తే ఈ యొక్క పూజ సంకల్పం ఇది ఏదైతే ఉంటుందో అది ఏదైతే జరగాలి అనుకుంటున్నావో, ఏదైతే సంకల్పించుకుంటే అది నెరవేరుతుంది అనే కోరికతోటి బలంగా నువ్వు సంకల్పం చేసుకుని ఆ పూజని కనుక నువ్వు చేసుకుంటే దాని యొక్క పూర్తి ప్రతిఫలం అనేది నీకు రావాలి అనుకుంటున్నావో ఇలా చేస్తే మాత్రమే నీకు పూర్తి ఫలితం అనేది అందుతుంది. అంటే నీవు శనగల్ని తీసుకుని ఒకరోజు రాత్రి ముందే ఆ శనగల్ని నానబెట్టి పెట్టుకుని ఆ శనగలతోటి నువ్వు చక్కగా మాలని గుచ్చి ఆ శనగల మాలని నువ్వు బాబాగారి గుడికి వెళ్ళేటప్పుడు నీతో పాటు ఆ శనగల మాలని తీసుకుని వెళ్ళి దాన్ని నువ్వు బాబాగారి యొక్క మెడలో కనుక వేసి నీ యొక్క సంకల్పాన్ని కనుక చెప్పుకుంటే అది ఎంత పెద్ద సంకల్పమైనా కానీ నీకు ఎవరి దగ్గర నుంచి ధనం రావాలి, వారు నీకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నా కానీ, లేదా భార్యాభర్తల మధ్య తరచూ గొడవలై ఇంట్లో మనశ్శాంతి కోల్పోయినా కానీ, లేదా అనారోగ్య సమస్యలతో నువ్వు ఇబ్బంది పడుతున్నా కానీ, లేదా ఏదైనా ఒక ఉద్యోగం కోసం వెతుకులాడుతూ ఉద్యోగం రావట్లేదు అని చెప్పి నిరాశపడుతున్నా కానీ, లేదా నీ యొక్క ప్రమోషన్ పెరగాలి అంటే ఉద్యోగంలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి నువ్వు ప్రమోషన్ అవ్వాలి అన్నా కానీ, ఉద్యోగంలో శాలరీ పెరగాలి అన్నా కానీ, చేసుకుంటున్న వ్యాపారంలో నీకు బాగా అభివృద్ధి అనేది కనిపించాలి అన్నా కానీ, ధనం నిలకడగా ఉండాలి అన్నా కానీ, నీకు బిడ్డలు కలగాలి అంటే నీకు సంతానం కలగాలి అన్నా కానీ, ఇలా నీ జీవితంలో నీ బిడ్డలు నీకు చెప్పిన మాట వినాలి అన్నా కానీ, పిల్లలు చదువులో ముఖ్యంగా గురువారం రోజు పిల్లల చేత ఇలా చేయించినా కానీ, అంటే పిల్లల చేత మీరు బాబాగారి మెడలో ఈ మాలను వేయించి పిల్లలు మంచిగా అభివృద్ధిలోకి రావాలి అన్నా కానీ, కొంతమంది పిల్లలు చాలా మొండిగా ఉంటారు. చదువు అస్సలు వాళ్ళ తలకెక్కకుండా ఎప్పుడూ కూడా తక్కువ మార్కులతోటి ఉంటారు. వారికి ఎంత చెప్పినా కూడా అర్థం కాకుండా ఉండి వారు చదువులో చాలా వెనకడుగులో ఉంటారు. అటువంటి పిల్లల చేత ఈ గురు పూజ చేయించినా కానీ అత్యుత్తమమైన ఫలితాలు అనేవి పొందే అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఆ రోజు బాబాగారి ముందు చక్కగా పూలను పెట్టి, ముఖ్యంగా కుదిరితే గులాబీ పువ్వులను పెట్టి, బాబాగారికి చాలా ఇష్టమైన సన్నజాజులు కానీ, మల్లెపూలు కానీ, విరజాజులు కానీ, గులాబీలు కానీ, వీటన్నింటిలో ఏవైనా పుష్పాలను బాబాగారి ముందు పెట్టి చక్కగా బాబాగారికి పాలతో చేసిన ప్రసాదం కానీ లేదా చపాతీలను కానీ పెట్టి బాబాగారి ముందు చక్కగా ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధనను వెలిగించి బాబాగారి మెడలో ఈ శనగల మాలను వేసి మీరు ఏ సంకల్పం కోరుకుంటే ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా వందకి వంద శాతం కాదు, వందకి వెయ్యి శాతం అనేది నెరవేరే అవకాశాలు అనేవి ఈ గురు పౌర్ణమి రోజు చేసుకునే పూజలో అత్యుత్తమ ఫలితాలు అనేవి మీరు ఎంత సంకల్పమైనా చేసుకోనివ్వండి, అది ఖచ్చితంగా మీ పాదాల ముందుకు వచ్చి ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా గురువుని ఎవరు అంటే, గురువు అంటే ఏంటి అంటే తల్లిదండ్రుల తర్వాత మనల్ని ఒక మంచి దారిలో పెట్టాలి అన్నా కానీ, మనం ఎదిగితే మనస్ఫూర్తిగా సంతోషం పడేవారు ఎవరైనా కానీ, లేదా మనకంటూ ఒక దారిని చూపించి ఈ దారే నీకు సరైనది, ఈ దారిలో నుంచి నువ్వు నడుస్తూ వెళ్తేనే నువ్వు చేరాలి అనుకున్న మార్గం నీకు చేరువవుతుంది అని చెప్పి మనకి దారి చూపించే ఏ వ్యక్తి అయినా కానీ మనకి గురువుతో సమానమే. కనుక పిల్లలకి ఆ రోజు గురువారం కావడం చేత పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చు. అంటే ఆ రోజు స్కూలు ఉంటుంది కాబట్టి స్కూల్లో టీచర్స్కి, మాస్టర్లకి అంటే వాళ్ళకి తోచినంత గిఫ్ట్ ఏదైనా ఇప్పించే ప్రయత్నం చేయండి. తప్పకుండా గురువు యొక్క ఆశీర్వచనాలు తీసుకోమని చెప్పి చెప్పండి. ఆ రోజు గురువు యొక్క ఆశీర్వచనాలు అనేవి చాలా అత్యుత్తమ ఫలితాన్ని ఇస్తాయి. ఒకవేళ అటువంటి అవకాశం అనేది లేకపోతే తల్లిదండ్రులే ప్రధాన గురువులు కాబట్టి వారి దగ్గరైనా కానీ పిల్లల్ని ఆశీర్వదించి అంటే వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకునే ప్రయత్నమైనా కానీ చేపించండి. అది కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా బాబాగారి యొక్క ఆశీర్వాదాలు కుదిరితే బాబాగారి యొక్క గుడిలోనే దత్తాత్రేయుల వారి స్వామివారి యొక్క సన్నిధి కూడా ఉంటుంది. కొన్ని కొన్ని దేవాలయాల్లో దత్తాత్రేయ స్వామి యొక్క పాదుకలను తాకి మీ సంకల్పం చెప్పుకునే ప్రయత్నం చేయండి. లేదా మీకు దగ్గరలో రాఘవేంద్ర స్వామి గుడి ఉంటే అక్కడికి కూడా వెళ్ళి మీ యొక్క సంకల్పం చెప్పుకునే ప్రయత్నం చేయండి. ఏదీ కుదరకపోతే కనీసం ఇంట్లో ఉండి అయినా కానీ బాబాగారి యొక్క విగ్రహం ముందు మీ యొక్క సంకల్పం చెప్పుకుని మీ ఇంట్లో ఉండే పటానికి కానీ లేదా చిన్న పాలరాతి విగ్రహానికి అయినా కానీ చిన్న శనగల మాలనైనా కానీ వేసే ప్రయత్నం చేయండి. ఆ రోజు కుదిరితే చపాతీలు అనేవి గురువారం ఉదయం కానీ సాయంత్రం కానీ బాబాగారి గుడిలో నైవేద్యంగా అంటే ప్రసాదంగా పంచిపెట్టే అవకాశం ఉంటే చూడండి. ఇలా మీరు ఏది చేసినా కానీ ఆ రోజు మీరు సంకల్పం ఏదైతే అనుకుని గురువు యొక్క పాదాల మీద పడి మీరు కోరుకుంటారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఏదైనా కానీ మీ పాదాల ముందు ఉంటుంది. ఇదే దుర్గమ్మ తల్లి మీకు అందించాలి అనుకుంటున్న సందేశం. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో, అసలు ఏం చెయ్యాలో ఇదంతా కూడా మీకు ఇప్పటికే పూర్తిగా అర్థమై ఉంటుంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయండి. మరి ఈ సందేశం కనుక మీరు మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు కనుక షేర్ చేసి ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం అనేది వారికి కనుక తెలియపరిస్తే, అంటే కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వారికి తెలియపరిచి వారి ద్వారా కూడా ఈ చిన్న పని చేయించి వారి యొక్క సంకల్పానికి అంటే అది తీరే మార్గాన్ని మీరు చూపించినా కూడా అది మీకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మరి ఈరోజు సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి రేపు ఒక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.